హలో అండి, టైం 10:30 అయ్యింది. ఇప్పుడే లేచి ముఖం కడుక్కుని వచ్చాను. ముఖం చూసారా ఎంత నిద్ర మత్తుతో ఉందో, పడుకోవాలని ఉంది ఇంకా. కానీ ఫాస్ట్గా ఇంకా 10:30 అయిపోయింది కదా, 10:28. ఫాస్ట్గా ఇంకా పనులు చేయాలి. ఎండెక్కిందంటే మళ్ళీ పనులు కూడా చేయలేము. ఎండాకాలం వచ్చేస్తుంది కదా, వేడి ఎక్కువైపోతుంది. సో అందుకని లేచేసా. ఫస్ట్ అయితే మందులు వేసుకుంటున్నాను మొహం కడుక్కుని. ఇంకా ఇల్లంతా క్లీన్ చేయాలి. రాత్రి కూరగాయలు అవి తెచ్చాను కదా, ఫ్రిడ్జ్ తుడిసాక ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి అక్కడే వదిలేసాను అనమాట. ఇంకా ఈరోజు ఇవన్నీ పనులు చెయ్యాలన్నమాట. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షూట్ చేసిందంతా ఒకటే వీడియోలో పెట్టేస్తాను. ఎంత లెంత్ వచ్చినా కానీ మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. So let's start the day. Clean చేసే లోపల కొంచెం ఇది రాసుకుందాము. రాత్రి రాసుకుంటే కొంచెం చల్లగా ఉంది, అందుకని ఇప్పుడు కూడా కొంచెం అప్లై చేద్దామని. కానీ కొంచెం మరకలన్నీ తగ్గినట్టు అనిపిస్తుంది. ఇది కంటిన్యూస్గా రాసుకోవాలి. యాక్చువల్గా కంటిన్యూస్గా రాసుకుంటే డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, హైడ్రేటెడ్గా ఉండాలి. ఎస్పెషల్లీ సమ్మర్లో మన హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏది పడితే అది తినకూడదు, ఏది పడితే అది తాగకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి కదా.
వేస్ట్ అది, అసలు జిడ్డే పోవట్లేదు, చిరాగ్గా ఉంటుంది. అసలు నిన్న చేయాలి తలస్నానం, కానీ నిన్న ఓపిక లేక చేయలే. ఓపిక కాదు, టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వేడి స్టార్ట్ అయిపోతుంది బాబాయ్.
స్కూల్కి వెళ్ళేటప్పుడు నూనె పెట్టుకుని రెండు జడలు వేసుకుని వెళ్ళేవాళ్ళం కదా. యాక్చువల్గా సమ్మర్లో మా అమ్మ అదే చేసేది. అలా వేసుకుంటే మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయ్యేసరికి జుట్టు పెరిగిపోతుంది అని ఫీలింగ్ అనమాట. కానీ అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ అదైతే నేను ఇప్పటికీ నమ్ముతాను. చివరి వరకు అల్లేసుకుని పైకి కడతారు కదా, అలా అన్నమాట. సో నేనైతే అది నమ్ముతాను. నేను కూడా ఇదివరకు అలాగే చేసేదాన్ని, కానీ ఇప్పుడు చెయ్యట్లేదులేండి. ఇప్పుడు అసలు డే టైంలో అసలు నూనె పెట్టుకుని ఉండట్లేదు, తలస్నానం చేసేస్తున్నాను. అందుకే జుట్టు బాగా ఊడిపోతుందిలేండి. నూనె అయితే చాలా ఎక్కువ రాసుకుంటాను నేను. నాలాగ ఎంతమంది ఉంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
ఇక్కడ వచ్చేసి కాఫీ పెడుతున్నాను అనమాట. ఇది కొంచెం లూజ్ అయింది హ్యాండిల్, అందుకని టైట్ చేస్తున్నాను. స్పూన్తో టైట్ చేస్తాను అనమాట. ఇలా ఏమన్నా లూజ్ అయితే కుక్కర్వి కానివ్వండి. ఇది వచ్చేసి సాస్ ప్యాన్, టీ ప్యాన్ కూడా, టీ కాసుకుంటాం కదా అది కూడా ఉంది. ఇది వచ్చి నేను ఐకియాలో తీసుకున్నాను. 3 ఇస్తారనమాట. ఒకటి అన్నం వండుకోవచ్చు, అందులో బిర్యానీ చేసుకోవచ్చు. అది స్టీల్ కాకపోతే చాలా పల్చగా ఉంటుంది, చాలా అంటే చాలా థిన్గా ఉంటుంది. ఏమన్నా వండుకుంటే కూడా కొంచెం జాగ్రత్తగా వండుకోవాలి, అందుకే సాంబార్ అలాంటివి కాసుకోవాలి అందులో. అదొకటి, సాస్ ప్యాన్ ఒకటి. సాస్ ప్యాన్కి గ్లాస్ లిడ్ వచ్చింది. సాంబార్ కాసుకోవచ్చు అని అన్నాను కదా, దానికి కూడా గ్లాస్ లిడ్ వచ్చింది. రీసెంట్గా అది పగిలిపోయింది. సో ఇంకొకటి టీ పెట్టుకునే గిన్నె అనమాట. సో ఈ మూడు వచ్చినాయి 999 రూపీస్కి. That IKEA నుంచి తీసుకున్నాను అనమాట. ఇవి బాగా పనిచేస్తాయి. సో ఇదైతే ఎక్కువ వాడను కానీ మిగతావైతే రెండు వాడతాను. ఇది ఎప్పుడన్నా టీ పెట్టుకునే గిన్నెలు లేకపోతే ఇందులో టీ పెట్టుకోవడం, పాలు కాయడము, కాఫీ కాయడము, లేకపోతే దేవుడికి ప్రసాదం చేయడము అలాంటివి వాడుతూ ఉంటాను అనమాట. అలాంటి వాటికి పాల గిన్నె కింద కడుగుతున్నాను, ఎందుకంటే పాలు పై వరకు ఉన్నాయన్నమాట. కొంచెం కారినయ్యి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసాను. చెప్పాను కదా కూరగాయలు ఫ్రిడ్జ్ తుడిసాక పెడదామని చెప్పి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసాను. ఫ్రిడ్జ్ తుడవాలి కదా అని చెప్పి తడిదాన్నే పెట్టేస్తున్నాను, ఎలాగా ఫ్రిడ్జ్ తుడుస్తాను కదా కొంచెం సేపట్లో అని చెప్పి. ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా బెల్లం టీ తాగుదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఏంటో కప్లో కాఫీ పొడి వేసేసాను, ఇంకెందుకులే అని చెప్పి కాఫీ తాగేస్తున్నాను అనమాట. ఈ రోజైతే ఎన్ని నీళ్ళు తాగానో, ఆల్మోస్ట్ ఒక 2 లీటర్స్ వాటర్ తాగుంటాను. మేబీ ఎండల వల్లనో ఏంటో తెలియదు కానీ చాలా వేడిగా అనిపిస్తుంది. మాకు బాల్కనీలో తలుపు తీస్తే కొంచెం చల్లగానే ఉంటుందిలేండి మార్చ్ వరకు. ఏసీ ఒకటి సర్వీస్ చేయించాలి. ఆఫీస్లో ఉన్నప్పుడు వాళ్ళకి కాల్ చేద్దాం అనుకుంటాను కానీ అసలు టైం తెలియట్లేదు, అలా అని గుర్తు కూడా ఉండట్లేదులేండి. ఆఫీస్ నుంచి మనం సర్వీస్ రిక్వెస్ట్ రేస్ చేస్తే వాళ్ళు ఒక 3-4 డేస్కి వస్తారనమాట. మాది అసలే ఓ జనరల్, ఒకే ఒక అబ్బాయి వస్తాడు, ఆ అబ్బాయి నాని. సో ఆ అబ్బాయికే నేను ఫోన్ చేసి చెప్తానమాట, నేను రిక్వెస్ట్ రేస్ చేశాను, శనివారం కానీ ఆదివారం నాడు కానీ రామ్మా అని చెప్పి చెప్తాను అనమాట. మాకు ఇది ఏసీ కొన్నప్పుడు వారంటీ అంటారా గ్యారంటీ అంటారో తెలియదు కానీ అది ఇచ్చారనమాట. దానికి ఎక్స్ట్రా 3800 2800 తీసుకున్నారు. ఎన్నో సర్వీసులు ఫ్రీ ఉంటాయి. అది ఈ మంత్తో అంటే ఈ ఇయర్తో అయిపోతుంది అనమాట. సో ఇంకా పిలవాలి, 2 సార్లు ఉన్నట్టుంది, ఈ ఇయర్తో అయిపోతుంది. కాఫీ అయితే పెట్టేశాను.
ఇంకా కూర్చుని తాగుతున్నాను అనమాట. ఈ డైనింగ్ టేబుల్ దగ్గర నాకు చాలా చాలా వర్స్ట్ మెమొరీస్ ఉన్నాయి, అలాగే బెస్ట్ మెమొరీస్ కూడా ఉన్నాయి. వర్స్ట్ పార్ట్ ఏంటి అంటే, కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కదా, సో ఆ టైం అంతా నేను ఇక్కడే కూర్చొని పనిచేశాను.
కరోనా
ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే పని ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది తెలియదు కదా. Peak summer especially April May టైంలో అయితే కొత్త ప్రోడక్ట్స్ లాంచ్ అయ్యాయి. సో అది ప్రాసెస్ తెలీదు, ఒక పక్కన కాల్స్ వస్తాయి, నెట్ డిస్కనెక్ట్ అయిపోతుంది, ఇక్కడ కూర్చునే వంట చేయాలి, ఇక్కడ కూర్చునే తినాలి. నేనేమో లేజీగా, పనోళ్ళు కూడా రాలేదు కదా, లేజీగా లేచేదాన్ని. అబ్బా ఒక్క ప్రాబ్లం కాదు, అన్నీ ఒక్కటేసారి వచ్చి పడ్డాయి. దేవుడా ఏంటి కరోనా, ఏంటి లాక్డౌను, ఎప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇలాంటివన్నీ అనుకునేదాన్ని అనమాట. బెస్ట్ పార్ట్ ఏంటి అంటే, నా వాళ్ళు ఎవ్వరు వచ్చినా కానీ సోఫాల్లో కాకుండా ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ముచ్చట్లు పెట్టడం అంటే నాకు భలే ఇష్టము. ఇక్కడ కూర్చుని మాట్లాడుకోవడము, చాలా అలా మెమొరీస్ చాలా ఉంటాయి కదా. సో బెస్ట్ పార్ట్ ఏమో ఇది, వర్స్ట్ పార్ట్ వచ్చి కరోనా. అమ్మో అలాంటి రోజులు మళ్ళీ రావద్దురా బాబు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఇంకా కాఫీ తాగుతున్నా కదా, కాఫీ తాగేసి ఇంకా డస్టింగ్ చేస్తున్నాను. టైం ఆల్మోస్ట్ 11:30 అయిందండి. నేను అస్సలు లేజీ అయిపోతాను తెలుసా, హాలిడే ఉంది అని అంటే పని వాళ్ళు ఉన్నా కానీ నేను ఇలాగే లేజీగా ఉంటాను. సో నేను వాళ్ళకి చెప్తా, సో అండ్ సో టైంకే రా అమ్మ, ముందర రావద్దు తర్వాత రావద్దు అని చెప్పి. ఇప్పుడైతే ఇంకా మనమే కదా లేజీగా చేసుకున్నా ఏం పర్వాలేదు కదా, ఏమవుతుంది, ఇంట్లోనే ఉంటాము, ఎప్పుడన్నా చేసుకోవచ్చు, ఎప్పుడన్నా పడుకోవచ్చు, ఎప్పుడన్నా తినొచ్చు, ఇలాంటివన్నీ అనుకుంటాను అనమాట. ఇంకా డస్టింగ్ చేసేసాను మొత్తము, క్లీనింగ్ కూడా అయిపోయింది, మొక్కలకి నీళ్లు పోసాను. ఇది పీస్ లిల్లీ వైట్ కలరు, పడగిప్పినట్టుంది చూసారా ఎంత బాగుంటుందో యాక్చువల్గా. ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్, నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో, ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి ఇవన్నీ. అంటే ఆక్సిజన్ అంటున్నా, సారీ, ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ ఇవి, ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది అన్నమాట. బాగుంది కదా మంచిగా. వీటికి దుమ్ము పట్టేస్తుందని చెప్పి ఈ మధ్యన రోజు దీని మీద వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు కూడా అని చెప్పి. ఇంకా గులాబీ మొక్క అయితే చిగుర్లు వస్తున్నాయి, అది పొడుగ్గా పెంచుదామా వద్దా అనే డైలమాలో నేను ఎప్పుడూ ఉంటాను. ఎందుకంటే నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, ఎస్పెషల్లీ గులాబీ మొక్కల్ని పెంచడంలో. పెద్దగా అయిపోయిన తర్వాత ముళ్ళులన్నీ గుచ్చుకుపోతాయి, అదొక మైనస్ పాయింట్ గులాబీ మొక్కలు అని అంటే. అందుకే మ్యాక్సిమం నా గార్డెన్లో ఎప్పుడూ కూడా పువ్వులున్న మొక్కల్ని పెంచలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇది క్రాటన్, నా చిన్నప్పుడు మొక్కలు దొంగతనం చేసి ఇవే ఎక్కువ వేసాను నేను మా ఇంటి దగ్గర. మా అమ్మ అప్పుడు చితక్ కొట్టేసింది అనమాట నన్ను మా అన్నయ్యని కలిపి. దొంగతనం చేసింది నేనైతే, అందులో పార్ట్ మా అన్నయ్య కూడా ఉంటాడనమాట.
సో ఇద్దరిని కలిపి కొట్టేసింది అనమాట బాగా. కొన్ని కొన్ని అస్సలు మర్చిపోలేము. కొన్ని కొన్నిసార్లు నేను మా అమ్మని కోప్పడతా, తిట్టుకుంటాను కూడా. అది ఎందులో అనేది తర్వాత తర్వాత వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు చెప్తే మీకు కామెడీగా అనిపిస్తుంది అలాంటివన్నీ. ఇదిగో ఇంకా ఫ్రిడ్జ్ తుడిసేసాను, ఇంకా కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. మొన్న మంగళవారం మార్కెట్ నుంచి పచ్చిమిరపకాయలు తెచ్చాను కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ కవర్ బయట ఉంచాను. ఇంకా పచ్చిమిరపకాయలు ముచ్చుకులు తీసి ఫ్రిడ్జ్లో పెడదాంలే అని చెప్పి. ఏంటో కానీ పచ్చిమిరపకాయలు ముచ్చుకులు తీయకుండా ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి నా దగ్గర, అది ఎందుకో నాకు కూడా తెలీదు. సో ఇంకా ఫ్రిడ్జ్ ఆన్ చేసి ఇంకా కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పచ్చిమిరపకాయలు ముచ్చుకులు తీయాలి, అలాగే కొత్తిమీర కూడా కట్ చేయాలి. కొత్తిమీర ప్యాకెట్ కూడా బయటనే ఉంచేసాను. నా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుందండి. ఏంటో ఇది ప్రతి వారం క్లీన్ చెయ్యకపోతే కూడా నాకు ఫీలింగ్ ఏంటి అని అంటే, అమ్మో తుడవలేదు, ఫ్రిడ్జ్ తుడవలేదు, ఫ్రిడ్జ్ తుడవలేదు, ఇలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. ఓసిడి అనాలా లేకపోతే ఏంటో నాకు కూడా తెలియదు, కానీ ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా కూడా చేస్తే నాకే ప్రాబ్లము, అది నాకు కూడా తెలుసు. ఈ మధ్యన చాలా పనులు తగ్గించుకున్నాను నేను కూడా. ఇంకా ఇదంతా సాయంత్రం అండి. మధ్యలో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఫుడ్ తెప్పించాను బయట నుంచి, దాంతోపాటు ఫ్రూట్ పంచ్. ఇది ఎలా ఉందో తెలుసా, ఫ్రూట్ పంచ్ లాగా లేదు, రాగి జావ ఉంటుంది కదా, రాగి జావా అలాంగ్ విత్ సపోటా అలా ఏదో సమ్ గరుకు గరుకుగా అలా తగులుతుందనమాట నోటికి. 120 రూపాయలు ఇది. ఇది కాకుండా మళ్ళీ దీనికి జిఎస్టీలు, సర్వీస్ ఛార్జీలు ఇవన్నీ ఉంటాయి. ఏంటో అనవసరంగా 120 రూపీస్ పెట్టి తెప్పించాను అని చాలా ఫీల్ అయ్యాను. దానిపైన మళ్ళీ ఐస్ క్రీమ్ ఒకటి, ఆ ఐస్ క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోయింది. అసలు డబ్బులు వేస్ట్ అని అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు, ఎందుకు ఇలాంటి వాటి కోసం మనం డబ్బులు వేస్ట్ చేస్తాము, హెల్తీగా జ్యూస్ తెప్పించుకొని తాగొచ్చు కదా, లేకపోతే మిల్క్ షేక్స్ తెప్పించుకొని తాగొచ్చు కదా అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఫ్రూట్స్ ముక్కలు కూడా వేశారు. ఆ ఫ్రూట్స్ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసారనమాట. ఫస్ట్ టైం ఇలాంటి చెత్త ఫ్రూట్ పంచ్ తాగాను నేను, అస్సలు బాగాలేదు నిజం చెప్పాలంటే. ఇంకా అది తాగేసి తినేసి ఆ గిన్నెలు కొన్ని ఉన్నాయి, ఆ గిన్నెలు జస్ట్ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా పడుకునే టైం ఆసన్నం అయ్యింది మనకి. ఒక పక్కన నిజం చెప్పాలంటే నిద్ర వచ్చేస్తుంది. కానీ ఈరోజు మొత్తం ఇల్లంతా క్లీన్గా పెట్టుకుంటే రేపొద్దున్న డస్టింగ్ చేసుకోవడానికి ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీగా ఉంటుంది కదా. రేపు మళ్ళీ నా కొలీగ్, నా టీమ్మేట్తో ఎంగేజ్మెంట్ ఉందన్నమాట, దానికి వెళ్ళాలి. దాని గురించి ముందర నుంచి ఆలోచించుకుంటున్నాను, ఏ టైంలో వెళ్ళాలి, మనం ముందర వెళ్తే బాగోదు కదా, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఈరోజు మొత్తం ఇల్లంతా నీట్గా పెట్టేస్తున్నాను. రేపు పొద్దున్నే లేచి ఇంకా డస్టింగ్ చేసేస్తాను. ఈరోజు ఏం పనులు చేయలేదు. నేను లేచిందే చాలా లేట్ కదా, పనులన్నీ లేట్ అయిపోయినాయి అనమాట. అందుకని ఇదిగో నేనైతే గిన్నెలు ఇలా సర్దుతానండి. నేను మీకు ఇవి చాలాసార్లు చూపించాను కూడా. సో గిన్నెలు అయితే సర్దేస్తున్నా. నేను చెప్పాను కదా మీకు ఒకటి సాస్ ప్యాన్ ఉంది అని చెప్పి. సాస్ ప్యాన్లో పొద్దున్న కాఫీ కాసాను కదా. సో ఇప్పుడు ఆ సాస్ ప్యాన్ చూపిస్తా. యాక్చువల్గా నాకు లిడ్స్ కొంచెం జాగ్రత్తగానే మ్యాక్సిమం పట్టుకుంటాను. కాకపోతే లాస్ట్ టైం ఏమైందంటే ఆంటీ మంచిగా కడిగిందా లేదా అని చెప్పి అటు ఇటు ఇటు అటు చూస్తుంటుంటే జారి కింద పడి పగిలిపోయింది అనమాట. ఇదిగో ఇదే అనమాట సాస్ ప్యాన్ మీద మూత. మనకి కుక్కర్ ఉంది కదా ప్రెస్టేజ్ 1.5 లీటర్స్ది, దాని మీద కూడా మనకి ఇది లిడ్ వచ్చింది. అది కూడా గ్లాస్ లిడ్డే, అది కూడా ఉంది లిడ్ అనమాట. సో ఇంకా గిన్నెలు సర్దేశాను. గిన్నెలు సర్దేసి నాకు నిజంగా గుర్తులేదు పచ్చిమిరపకాయలు అవన్నీ నా కోసం వెయిట్ చేస్తున్నాయని. ఇంకా అవన్నీ తుంచాలన్నమాట. ఇప్పుడు మజ్జిగ కూడా చేసేసాను, మీగడు ఉంటే వెన్న చేశాను. ఇంకా ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. నాకు నిద్ర వచ్చేస్తుందని చెప్పాను కదా, నాకు ఇంకా అంత ఓపిక కూడా లేదు. నెయ్యి కాసి అది కాగేంత వరకు ఆగేంత టైం కూడా లేదు నాకు. నిద్ర కళ్ళు మూసుకుపోతున్నాయి అన్నమాట. కానీ పచ్చిమిరపకాయలు అయ్యి మళ్ళీ కొత్తిమీర మొత్తం ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇంక ఓన్లీ పచ్చిమిరపకాయలు కొత్తిమీర కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇవి కూడా చాలా చాలా ఫాస్ట్గా చేసేసానులేండి. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే పచ్చిమిరపకాయలు ఏంటో ఈసారి చాలా పెద్ద సైజు ఉన్నాయి. ఎందులో పెడదామా అని ఆలోచించితే నాకేమో ముక్కలుగా చేసి పెట్టడం ఇష్టం ఉండదు, మళ్ళీ ఈ పాడైపోతాయనే ఫీలింగ్ అనమాట. ఇంకా అందుకని ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనే వేసేసి పెట్టేశాను. కొత్తిమీర కూడా ఆల్రెడీ కొత్తిమీర కొంచెం ఖరాబ్ అయ్యింది, ఇంకా అలాగే మంచిగా ఉన్నాయన్నీ తీసి వేసేసా. కొత్తిమీర తేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే ఒక బీరకాయ ఉంది కదా పక్కన, ఆ బీరకాయ కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దామని చెప్పి తెచ్చాను అనమాట. యాక్చువల్గా నేను ఒక వీడియో చూశాను రీసెంట్గా, మనం పాలు తాగితే కాల్షియం వస్తుంది అని అనుకుంటున్నాము, కానీ పాలు ఎక్కడి నుంచి వస్తాయి? గేదె నుంచి. గేదె ఎలా ఇస్తుంది? గడ్డి తినటం వలన. గడ్డి ఎక్కడి నుంచి వస్తుంది? గ్రీనరీ ఫుడ్ తినటం వలన. సో మనమే ఆ గ్రీన్ ఫుడ్ తింటే పాలు తాగితేనే కాల్షియం వస్తుందనే ఫీలింగ్ ఉండదు కదా అని ఒక యోగా టీచర్ అనుకుంటా ఆవిడ, తను చెప్పారు. నిజమే కదా అని అనిపించింది నాకైతే. నేనైతే అసలు పాలకూర ఇలాంటివి అస్సలు నాకు ఇష్టం ఉండదు, కానీ కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఉండాలి. ఇంకా ఏజ్ పెరిగిన కొద్దీ కొంచెం హెల్త్ కాన్షియస్ పెంచుకోవాలి అని నా ఒపీనియన్. హెల్త్ బాగోకపోతే మనం ఏమీ చేయలేమండి బాబు. ఇంకా ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకెళ్ళి పడుకోవడమే అనమాట. మ్యాక్సిమం అన్నీ అయిపోయాయి. టైం వచ్చి 9:58. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానండి.